నమస్తే. రెగ్యులర్గా వ్యాయామం చేయడం మంచిదని దాదాపుగా అందరికీ తెలుసు. అయినా చాలామంది వ్యాయామం చేయరు. నేను చాలా బిజీ అంటారు, టైం లేదంటారు. ఫిట్నెస్ ట్రైనర్స్ మాత్రం మీరు భోజనం చేయడానికి టైం ఉంటే వ్యాయామానికి కూడా ఉంటుంది అంటారు. మనసుంటే మార్గం ఉంటుంది అని చెప్తారు. నిజంగానే మీకు టైం లేకపోతే ఒక పని చేయండి, రోజు కొన్ని గుంజీళ్ళు తీయండి. ఇట్లా రోజు చేయడం చాలా మంచిది. దీనివల్ల గుండె ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది, మెదడుకి బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ మెరుగవుతుంది. ఓవరాల్గా శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది, కండరాలు బలంగా మారుతాయి, మనసుకు హాయిగా ఉంటుంది, మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కీళ్ళ నొప్పులు, గుండె సమస్యలు లేని వాళ్ళు రోజుకు ఒక 10 గుంజీలు తీస్తే ఆరోగ్యానికి సూపర్ అంటున్నారు ఫిట్నెస్ నిపుణులు. మీరు ట్రై చేయండి. All the best.